నా బిడ్డ వచ్చి ఐదు నెలలు అయింది నాయనా. ఇవాళ ఏడు నెలలు పడతాయని వాడు ఫోనే ఫోన్ మీద ఫోన్ చేసిండు. ఓ నాయనా, నా బిడ్డకు టార్చర్ పెట్టిండు. ఓ అవ్వా, ఏడున్న పని చేసేది కాదని చెప్పిన నేను. ఓ నాయనా, ఓ అవ్వా, నువ్వు రావే బా. పది లక్షల కట్నం ఇత్తనాట, వాడు కూర్చుండి పెట్టి సాగునాట నాయనా. ఓ నాయనా, మేము పెళ్లిలే పెళ్లిలో చెప్పిన నాకు దగ్గర రూపాయి లేదని చెప్పిన, ఇంకా భూమి ఉన్నదని చెప్పిన నాయనా. ఓ నాయనా, దీపాలు కట్నం రాకముందే దీపాలు కట్నం అడిగిండు. ఇక అప్పటికదే స్టార్ట్ అయింది. ఓ దసరా కాంచని లొల్లులే స్టార్ట్ అయినాయి. ఓ నాయనా, ఓ అవ్వా,
అదనపు కట్నం కింద బాగా టార్చర్ చేసి అత్త మామ.
ఓ అవ్వా, ఎంత పని చేసినవే అవ్వా, ఓ అవ్వా.